మీలో ఎంతమందికి పెరుగంటే ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. ఇప్పుడు సమ్మర్లో డైలీ మనం పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. మరి మాకు పెరుగంటే నచ్చదు, మేము ఎలా అని అనుకుంటే ఈ పెరుగు చారు ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అయితే ఎంత బాగుంటుందో. మరి ఈ పెరుగు చారు రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. డైలీ కూరగాయలు తిని బోర్ కొట్టినా కానీ ఐదే ఐదు నిమిషాల్లో వంట చేసేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ అయితే పెరుగు చారు కోసం ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్ వేసుకోండి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి తాలింపు వేసుకోవాలి. సో తాలింపు కోసం ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతకి పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి వేసుకున్నాక ఎండుమిర్చి, కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వీటిని కలిపి లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వీటిని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాతకి ఇప్పుడు వీటిని మనం ఈ తాలింపుని పెరుగులో వేసి కలుపుకోవడమే, అంతే. ఈజీగా పెరుగు చారు రెడీ అయిపోతుంది. పెరుగు అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారనుకోండి, హ్యాపీగా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.